హలో అందరికీ, ఈరోజు వీడియోలో ముద్ద అన్నం అలాగే ముద్ద అన్నంలోకి అదిరిపోయే కాంబినేషన్ palakurachutney ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముద్ద అన్నం కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ rice తీసుకున్నాను. ఈ బియ్యాన్ని ఒక 2 సార్లు వాష్ చేసి వాటర్ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్కి 5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయాలి. కుక్కర్లో అయితే ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ బయట వండుకోవాలి అనుకుంటే బియ్యాన్ని ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలి. బియ్యం ఉడికాక వీడియోలో చూపెట్టే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్కి ఒక టీ స్పూన్ చొప్పున ఉప్పును యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకోవాలి. అంతే, ముద్ద అన్నం రెడీ. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్ అయిన పాలకూర పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను 6 మీడియం సైజు పాలకూర కట్టలను తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని వేయించిన పల్లీలు, 5 చిన్న సైజు ఉల్లిగడ్డలు, 10 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండుని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ముక్కలను వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టీ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు, జీలకర్ర, అలాగే ఆవాలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చిటికెడు పసుపుని వేసి మరొకసారి తాలింపుని మిక్స్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వాష్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ పాలకూరను వేసి ఉడికించుకోవాలి. ఇందులోకి కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసి మూతను పెట్టి కూరను ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మూతను తీస్తూ కూరను మిక్స్ చేస్తూ ఈ పాలకూరను ఉడికించుకోవాలి. ఈ టైంలో మనం మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ముందే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 3 వెల్లుల్లి రెవ్వలు, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేసి మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పాలకూరను యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఈ పాలకూర పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
మనం ముందే తాలింపుని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఈ పచ్చడిలోకి యాడ్ చేసి ఒకసారి మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసి మిక్స్ చేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం వేసింది పచ్చి ఉల్లిపాయ ముక్కలు, ఇవైతేనే ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇవి మిక్స్ చేశాక ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేయాలి. మరొకసారి మొత్తం మిక్స్ చేయాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే పాలకూర పచ్చడి రెడీ. జనరల్గా ఇది అన్నంలోకి, చపాతీలోకి బాగుంటుంది, కానీ ఈ ముద్ద అన్నంలోకి ఇంకా బాగుంటుంది. ఒకసారి ఈ కాంబినేషన్ మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.